ప్రభుత్వ ఉద్యోగులు కానీ, టీచర్లు కానీ, లేకపోతే బయట ఎవరైనా ఎక్కడికైనా పోయి మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు ఒకటే చెప్తూ ఉంటారు, ప్రభుత్వాల్ని కూల్చోవాలన్నా మేమే, నించోబెట్టాలన్నా మేమే. మేము చేసే మౌత్ పబ్లిసిటీ చాలా పెద్ద ఎత్తున ఉంటుంది, టీచర్లు మరీ ఎక్కువగా చేస్తూ ఉంటారు ఐదు అని చెప్పి వన్స్ ఒక గవర్నమెంట్ బాగా చేస్తే ఎస్ ఈ గవర్నమెంట్ బాగా చేసిందని ప్రచారంలోకి జనాల్లోకి తీసుకెళ్లే టీచర్లే, ఈ గవర్నమెంట్ బాగలేదు దించేయాలని ప్రచారంలో చేసేది టీచర్లే. మా ఓట్లు మా ఇంట్లో ఓట్లు కంటే వంద రెండు వందల ఓట్లు చీల్చే విధానంలో మేము పనిచేస్తాం ఐదు అని చెప్పి రీసెంట్గా నాకు టీచర్ గారు కూడా ఒక ఆయన చెప్పాడు, పెద్ద ఆయన పాపం. అటువంటి ఆయన ఎన్నో ఎలక్షన్లు చూశాడంట. ఆయన చెప్పకుండా చెప్తూ ఉంటాడు, నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం కూలిపోయినా, పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం కూలిపోయినా, ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం కూలిపోయినా, అంతకుముందు ఎన్టీ రామారావు గారిని ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు చేశాం మేము, ఇట్లాంటివన్నీ ఆయన చెప్పుకుంటూ వచ్చాడు. అందుకే ప్రభుత్వ ఉద్యోగస్తులతో దాదాపు ఎవరు పెట్టుకోరు మ్యాక్సిమం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ సిపిఎస్ ఈ విధానంలో వెళ్ళినప్పుడు కొంత ఈ కరోనా రాకుండా ఉంటే ఏమన్నా చేసేవాడేమో కానీ ఈ కరోనా వచ్చేసరికి పెద్ద ఇష్యూ అయిపోయింది ఆయనకి. ఆర్థికంగా అప్పటికే లోటు బడ్జెట్లోకి వెళ్ళిపోయాం, ప్రజలను కలవడానికి కూడా రచ్చబండ లాంటి కార్యక్రమం ఏర్పాటు చేసుకున్న ఈ కరోనా వల్ల రెండేళ్ళు పోయింది. ఆ తర్వాత పరిపాలన మీద దృష్టి పెట్టడం, ప్రజలకు దూరం అయ్యాడు, పార్టీకి దూరం అయ్యాడు. పూర్తి స్థాయిలో ఆయన ఎట్లా అంటే ఇంకా పరిపాలన విధ ఆ విధానం పొద్దున్నే సాయంత్రం బిజీ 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 బిజీగా గడుపుతూ ఉండేవాడు. ఆర్థికంగా కష్టాల్లో ఉంటే అటు ఏం చేయాలి ఇటేం చేయాలి ఇదే టార్చర్లు అనుభవిస్తూ ఉండేవాడు. అప్పుడు సిపిఎస్ కాదు మేము, సారీ ఓపీఎస్ విధానం కాదు, మేము సిపిఎస్ రద్దు ఏం చేసి ఓపీఎస్ కూడా ఇవ్వలేము, మేము జీపీఎస్ తెస్తాము ఐదు అని చెప్పాడు. దాన్ని అస్సలు అంగీకరించాలి ఆనాడు వాళ్ళు. వాళ్ళు విజయవాడలో అయితే పెద్ద ఇన్సిడెంట్ జరిగింది, అసలు పిచ్చి లేచిపోయింది ఆ విజయవాడ ఇన్సిడెంటే. తెలిసి రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి మంత్ అనుకుంటా అది, I think February fifth అనుకుంటా. అసలు భలే అసలు విచ్చలవిడిగా చేశారు జనాలు, అసలు ఎట్లా వెళ్ళారంటే అట్లా వెళ్ళారు. ఆ తర్వాత వాళ్ళు కంట్రోల్ చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న స్టెప్స్ అనేది వాళ్ళలో పూర్తి స్థాయిలో నిరసన భావంలోకి వెళ్ళిపోయారు వాళ్ళు. అంటే జగన్మోహన్ రెడ్డి గారిపై నెగిటివ్ ఇంపాక్ట్ అనేది రావడం కారణం ఆ విజయవాడలో చేసినటువంటి ధర్నా తర్వాత వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు మళ్ళీ ధర్నా చేయకుండా వాళ్ళని అణిచివేత ధోరణిలోకి వెళ్తున్నాడు అనే ఆలోచన వాళ్ళు పెంచిపోతుందో నెగిటివ్ ప్రచారం ఎక్కువ జరిగిపోయింది. ఈ నెగిటివ్ ఎక్కువ ప్రచారం జరగబడుతుందో దాన్ని క్యాష్ చేసుకుని చంద్రబాబు నాయుడు గారు నేను సిపిఎస్ విధానం కంటే కూడా మెరుగైంది ఏదైతే ఆ ఓపీఎస్ అని చెప్పలేదులే ఆయన, మళ్ళీ వాస్తవం మళ్ళీ ఆయన్ని ఇప్పుడు పూర్తి స్థాయిలో వచ్చిన నెలకే నేను ఆయన మీద బూమరాంగ్ బూమరాంగ్ అని నేను వేయదలుచుకుని నాకు ఇష్టం లేదు, జరిగింది జరిగిందని చెప్పాలనే పాయింట్. ఈ ప్రభుత్వ ఉద్యోగులు అనే ఈ కాన్సెప్ట్ మనం ఎన్ని అవాస్తవాలు చెప్పినా వాళ్ళకి తెలిసినంత మనకు తెలియదు అనే ఫీలింగ్లో ఉంటారు కాబట్టి నేను నిజమే చెప్దాం అనుకుంటున్నా. ఇది ప్రభుత్వమా ఇలా ఇదే ఇదే ఎవడు పనిలే, ప్రభుత్వ ఉద్యోగులు అనే వాళ్ళకి వాళ్ళకి మనం చెప్పాల్సిన పనిలో వాళ్ళే మాకు అన్నీ చెబుతారంటారు. టీచర్లకు మనం ఇక్కడ బూమరాంగ్ మాటలని చెప్పాల్సిన పనిలే. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు జీపీఎస్సీ అమలు చేస్తామని చెప్పి నిన్న గెజిట్ ఇచ్చారు. జూన్ పన్నెండు తారీఖు జీవో అమలు చేయడానికి సిద్ధపడ్డాడు. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిన జీవో జీపీఎస్ని మేము అమలు చేస్తామని చెప్పి. ఒక్కసారిగా రాత్రి గెజిట్ నోటిఫికేషన్ విడుదల అవుతుంటే టీచర్లు అయితే ఆందోళన చెందిపోతూ ఉన్నారు. వాళ్ళ సంగతి మీకు తెలియదు అయ్యా. చంద్రబాబు నాయుడు గారు అంటే చంద్రబాబు నాయుడు గారే తెలుసు, ఆ పార్టీ సభ్యులకు వాళ్ళకి తెలియదు. టీచర్లతో మాత్రం పెట్టుకోవద్దయ్యా, అయ్యా అది వాసిపోయేటట్టు మామూలుగా ఉండదు. వాళ్ళు నీతులు, వాళ్ళ నిజాయితీలు, అసలు రోడ్డెక్కి మా డబ్బులు మాకు ఇస్తున్నావా, ఎవరు డబ్బులు ఇస్తున్నా అసలు అబ్బో ఆ ఫోబియాలోకి ఒక పది నిమిషాలు ఊరుతాయి టీచర్లతో కూర్చుంటే వాళ్ళు తిట్టే తిట్లు బూతులు తిట్టరు. అంతకు మించి ఇంకా మన బ్రెయిన్ వాష్ ఎలా చేస్తారంటే నరికేస్తారు ఇంకా అక్కడికక్కడికి. ఒక ఆయన అన్నాడు నాతోటి, ఏ నాకు తెలిసిన రాజకీయం ఎవరిదేం తెలుసా, మేము రోజు రాజకీయంలోనే పుడతాం, రాజకీయంలో పెరుగుతాం, రాజకీయం తింటాం, మేము చెట్ల కింద కూర్చొని మా టీచర్లు అందరూ ఏ మాట్లాడుకుంటాం, మాకు ఇంకో సబ్జెక్ట్ ఏం తెలియదు, ఇంకో వ్యవహారం ఏం తెలియదు అన్నాడు. చంద్రబాబు నాయుడు గారు పెట్టుకో పెట్టుకో వెళ్తాను పెట్టుకున్నాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు జీపీఎస్ చట్టాన్ని తెచ్చారు, ఆయన తెచ్చిందని మేము అమలు చేస్తాం చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు. కానీ టీచర్లు కానీ ప్రభుత్వ ఉద్యోగస్తులు ఇక్కడ ఏం అడుగుతున్నారంటే, రెండు వేల మూడు డిఎస్సికి సంబంధించిన వాళ్ళు ఓపీఎస్లోకి రావాలనుకునే వాళ్ళు ఏమడుగుతున్నారంటే, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిన జీపీఎస్ మాకు నచ్చకే కదా, మీరేమో సిపిఎస్ కంటే ఓపీఎస్లో అని చెప్పలేదు కానీ మెరుగ్గా మేము చేస్తాం, మెరుగ్గా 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 అన్నారు. అదే జీపీఎస్ ఇస్తే ఇంకేంటండి, అదే జీపీఎస్ ఇస్తే ఇంకేంటండి, మిమ్మల్ని మేము గద్దెనెక్కించింది దేనికి అని అడుగుతున్నారు. వాళ్ళు అతి త్వరలో ఆందోళన చేయడానికి అయితే సిద్ధపడుతున్నారంట. ఇది ఒక పెద్ద దుమారంగా రేగిపోతుంది. నాకు తెలిసి చంద్రబాబు నాయుడు గారు ఎక్కిన కొత్తలో ఆ హడావుడికి అన్ని చేసేయాలి అన్ని చేసేయాలనే కార్యక్రమంలో తడబడుతున్నట్టుంది. దయచేసి ఈ తడబాటుకు గురైతే మాత్రం ఆరు నెలలకే జగన్మోహన్ రెడ్డి గారు అన్నట్టు ఇది హనుమూన్ అయిపోద్ది ఐదు అన్నట్టు చూడండి, మూడు నెలలకే అయిపోయేటట్టుంది. ఈ తడబాటు చంద్రబాబు నాయుడు గారు మామూలు తడబాటు పడట్లా. మీరు తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఇంకా అర్థం కాని ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు తడబడుతున్నట్టుంది. మరి అది చూసుకోవాలి మరి ఇంకెళ్ళు.